రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృషభం వారికి అంటే మీకు ఈ సంవత్సరం లాభంలో శనుటున్నాడు రెండవ స్థానంలో ఆరో నెల వరకు గురువు ఉంటూ చతుర్థభావంలో అంటే వివాహ మన వాహన విద్యాస్థానంలో కేతు ఉంటూ మరియు వృత్తి స్థానంలో రాహు ఉన్నాడు మేజర్ ప్లానెట్స్ మనం తీసుకుంటాం అయితే ఇందులో ఈ మేజర్ ప్లానెట్స్ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి మీరు చేయవలసిన మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఈ సంవత్సరం అనేటువంటి అంశాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లాభంలో శని ఉండడం రెండులో గురువు ఉండడం దశమంలో రాహువు ఉండడం మంచిదే అయితే ఈ శని రాహువుల యొక్క ఎనర్జీతో మీకు ఎప్పుడైతే రెండులో గురువు ఉంటున్నాడో ఇది కొంచెం ఫ్యామిలీ బిజినెస్లో మనీ మ్యాటర్స్ విషయంలో డబ్బులు వస్తాయి ఎట్ ది సేమ్ టైం కొంత కుటుంబ మనీ విషయంలో కొంత స్ట్రెస్ గొడవలు కూడా జరుగుతాయి ఎప్పటి వరకు మే వరకు జూన్ వరకు ఆల్మోస్ట్ జూన్ నుంచి ఎప్పుడైతే మీకు గురువు మూడో స్థానంలోకి వెళ్తున్నాడో అక్కడ కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే అక్కడ మీరు అన్నదమ్ములతోని మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి నాలుగులో కేతు ఉన్నందుకు వీలైనంత మటుకు ఈ సంవత్సరం నవంబర్ వరకు మీ పేరు మీద ఎటువంటి వాహనాలు కానీ గృహాలు కానీ అసలు కొనుగోలు చేయకండి గుర్తుపెట్టుకోండి అలాగే ఈ నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు ఇంట్లో ఖచ్చితంగా గణపతి యొక్క ఆరాధన చేయండి మీరు నిత్యము చేయవలసింది కూడా మీరు విష్ణువుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి మరియు అదేవిధంగా ఆన్లైన్లో చేసేటువంటి ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఉంటారు అటువంటి ఉద్యోగాలు లేకపోతే విదేశాల్లో కంపెనీలు ఉంటే ఇక్కడి నుంచి జాబ్ చేస్తూ ఉంటారు నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు అటువంటివి ఎక్కువగా మీకు ఉపయోగిస్తాయి లాభస్థానంలో గురువు శని ఉండడం అనేటువంటిది ఏంటంటే గతంలో చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ గతంలో చేసినటువంటి కొన్ని పనుల యొక్క లాభాలు ఇప్పుడు వస్తూ ఉంటాయి శని కర్మకారకుడు కాబట్టి అలాగే వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి నాలుగున్నర నెలల ఎక్కువ బలం ఉంది అదేవిధంగా ఏ అంటే ప్రాపర్టీ విషయంలో కంపల్సరీ ఇంకా తీసుకోవాలి తప్పదు అనుకుంటే మాత్రం గణపతి ఆరాధన చేసుకొని తీసుకోండి విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క విద్యా సంబంధించిన విషయంలో కాస్త ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారంటే కూడా కాస్త గణపతిని ఆరాధన చేస్తూ ఉండండి కెరియర్ పరమైనటువంటి విషయాల్లో ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగాల వారికి కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి దుర్గాదేవి అష్టోత్తరము ఓం మాణిక్య మహాకార విరాజితాయ విరాజితాయన నామస్మరణ చేయండి ఫైనాన్షియల్ గా ఎక్కువ ఇబ్బంది వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయన నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది ఈ గోచార పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉంటుంది అసలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనసు రాశిలోకి వచ్చినందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ ఒక పదిహేను రోజుల క్రితమే చెప్పాం ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని అది యాజ్ ఇట్ ఈస్ అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం హెచ్ఐవి లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము లేకపోతే షేర్ మార్కెట్ క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటివి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటివి చూపిస్తున్నాయి ఆ వైరల్ అవడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటి గురవడం అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారనన్ను బ్యాగ్ని బ్యాగ్ చేస్తారన్న అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము చండీ పారాయణం చేయించుకోవడము ఓం దుమ్ దుర్గాయ నమ ఓం చండికా దేవి అయినమహ నేను అవస్మరణ చేయడం చేస్తూ ఉన్నాను ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలామందికి తెలియదు కేవలం ఏదో కాల్ సని దోషం ఉంది సర్పదోషం ఉంది ఇవే చూస్తుంటారు అలా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చాట్లో అసలు ఏం చూసుకోవాలి ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో ఇప్పుడు ఏదో ఒక ఆటంక వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చాట్స్లో ఇట్స్ వెరీ క్లియర్ వాళ్ళకేంటంటే ఒకటే వాళ్ళ చార్ట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమెడీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది ఎదుగుతారు అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుకుంటారు ఎంతో కష్టపడుతున్నానండి అవ్వట్లేదు రావట్లేదు నాకు వెళ్ళిన ఆదా ఇది అంటున్నారు కాదు నీ పర్సనల్ చాట్లో ధనాధిపతి అని ఉంటారు ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది ఏం చేస్తే మీకు ధనం వస్తుందనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం అంతే కానీ ధనం రావట్లేదు అని బాధపడ్డం కాదు ధనం ఏ రూపంలో ఉంది అది హోటల్స్ రూపంలో ఉందా ఫై ఫైనాన్స్ డిప్లొమాలు ఉందా లేకపోతే సాఫ్ట్వేరా లేకపోతే ట్రైనింగా బిజినెస్ విదేశాలకు వెళ్ళడం ద్వారా ఇది తెలుసుకోగలగాలి ఇలా రకరకాలుగా ఉంటుంది మీడియేటింగ్ చేయడం ద్వారా బ్రోకరేజ్ ఆన్లైన్ ఆన్లైనా మీడియానా అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి పూర్వజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని తల్లి రూపంలో తండ్రి రూపంలో వస్తుంది వాళ్ళ వల్ల మీరు ఇంకొన్ని సఫర్ అవుతూ ఉంటారు అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఓ ఎక్కువ గొడవల్లో వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు గుర్తు పెట్టుకోండి అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది ఏ సంవత్సరంలో మీ ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది ప్రతి దానికి కూడా పాజిటివ్ ట్రిగర్ అండ్ నెగిటివ్ ట్రిగర్ అని ఉంటుంది అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి గుర్తుపెట్టుకోండి అంటే చాలా బాగా కలిసి వస్తుంది నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఆలోచన కానీ ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పికొడతాయి అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం డెడ్ అయిపోయింది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది డబ్బులు కట్టే అంటూ ఉంటాం అటువంటివి జరుగుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే సరే జాతకం తెలీదు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి జాతకం తెలీదు ఏమీ తెలియదు అనుకునే రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పట్టణము ఉదయం సాయంత్రం చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాతయమ